కొక్కొండ మరియు మా కామ్రేడ్ అయిన ఆగర్రావుపల్లి గ్రామ ప్రజలందరికీ నా మనస్ఫూర్తి హృదయపూర్వక నమస్కారాలు. నన్ను గెలిపించినందుకు మా కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్టు, మా కాంగ్రెస్ పార్టీ యొక్క స్కీములు
సంక్షేమ పథకాలు
అన్నీ ప్రజలలోకి వెళ్ళినాయి కాబట్టి మా గా కాబట్టి మా గ్రామ అభివృద్ధికి తోడ్పాటు అవుతుంది చేస్తాం. మరియు ప్రతి మా గ్రామం ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా. అట్లనే ఇందిరమ్మ ఇల్లు రెండు వందల యాభై శాంక్షన్ అయినాయి మాకు. ప్రతి ఇల్లు అందరికీ అందేలా పూర్తి ప్రొసీడింగ్స్ తెచ్చి ఇస్తా. అట్లనే పెన్షన్లు ఇస్తా. మా ప్రతి గల్లీ సీసీ రోడ్లు లేవు, అన్నీ కంప్లీట్ చేస్తా. వాటర్ సమస్య లేకుండా చేస్తా. ఇట్లాంటి అన్నీ ప్రతి సమస్య ఇళ్ళలో పోయి తెలుసుకొని వాళ్ళ వెన్నంటూ ఉండి ప్రతి పని ఆదరిస్తా, వాళ్ళకు సేక సహకరిస్తా, మంచి చెడ్డలకి నిలబడతా, తోడ్పాటు చేస్తా.
వృద్ధులకు పింఛన్లు,
వృద్ధులకు పెన్షన్లు, కొత్త పెన్షన్లు గవర్నమెంట్ రాగానే, గవర్నమెంట్ ఈ కొత్త పెన్షన్ ఎప్పుడైనా ఇస్తే మొత్తం కంప్లీట్గా అందరికీ అందేలా చూస్తా దగ్గరుండి.
రేషన్ కార్డులు.
రేషన్ కార్డులు కూడా పూర్తి స్థాయి ఆల్మోస్ట్ వచ్చినాయి, ఇంకేమైనా రాకుంటే కూడా అందరికీ వచ్చే విధంగా చూస్తా.
కృషి చేస్తాం.
కొక్కొండ గ్రామ ప్రజలకి నా ధన్యవాదాలు. నన్ను ఓటు వేసి గెలిపించినందుకు మీకు సమన్యాయం చేస్తాను. మీకు ఎల్లప్పుడూ ఏ ప్రాబ్లం వచ్చినా అందుబాటులో ఉంటాను.
అన్ని సమస్యలు తెలుసు.
సమస్యలను
అన్ని సమస్యలన్నీ తీరుస్తాము.
గ్రామాభివృద్ధికి కృషి చేస్తాను.
గ్రామం తోడ్పడతా తోడ్పడతా.
గ్రామ అభివృద్ధికి తోడ్పడతాము.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.